నిధులు లేవు, సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సాకు చెప్పి ఎలక్షన్లు పోవాలని చూస్తున్నారు. ఒక పెద్ద మనిషి కూడా చెప్పిండు, ముందు సర్పంచ్లు పెట్టాలి, తర్వాత ఎంపీటీసీ పెట్టాలి, జెడ్పీటీసీ పెట్టాలి, మున్సిపాలిటీ పెట్టాలి అని అంచెలంచెలు. అంటే ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ చూసుకొని ఒక వేవ్ బాగుంది, రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు. అది వేరు, ఇది వేరు. నిధులు వచ్చేటి మా అంటే మాక్సిమంగా రెండు మూడు వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే. కానీ మూసీ రివర్ ప్రాజెక్ట్ లో లక్షన్నర కోట్ల ఒక పదివేల కోట్లు తక్కువ చేసుకోండి మీ ఎస్టిమేషన్ సరిపోతుంది. ఇంకా చాలా డెవలప్ చేస్తూ చేస్తామంటారు కదా, ఎస్టిమేషన్ చేస్తారు కదా, కోట్లు కోట్లు వందలు. అది లేకున్నా పర్లేదు, మాకు అభివృద్ధి లేకున్నా పర్లేదు. డెబ్బై ఏళ్ళు తెలంగాణ ఏం అభివృద్ధి లేకుండా తొమ్మిది ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా బతికినాం. ఇవాళ ఇంకా ఏమైనా సరే బతుకుతాం, కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది రావాలా ఖచ్చితంగా. దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్లు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. దీన్ని బాధ్యులు దోషులుగా ఖచ్చితంగా నిలబెడతాం. బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, దిక్కు దివాన్ లేదు. వాళ్ళంటే మళ్ళీ ఏదో చేస్తామని చెప్తారు. మీకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం. మీరు బిల్లు పాస్ చేయండి, వీళ్ళు అక్కడ కొట్లాడండి. ఆఫ్టర్ ఫార్టీ టూ పర్సెంట్ చట్ట సవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణ పోవాలి. ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా బీసీలంతా ఐక్యమై మమ్మల్ని ఎవరు ముందుకు చేస్తే వెంటాడతారు. మేము ఖచ్చితంగా మేము పార్లమెంట్ లో కొట్లాడడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కొట్లాడతారు. మీరు ఏ పిలిపించినా, జేఏసీ ఏ పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియదు.